మనకు ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందండి. బీభత్సమైనటువంటి ఎండలు. ఈ ఎండల్లో ఎండను తట్టుకోవడమే ఒక ఎత్తు అనుకుంటే, మరి ఎండాకాలంలో వంటగదిలో ఉంటూ వంట చే వంట చేయడం అనేది చాలా చాలా కష్టం. ఎలాగైతే శీతాకాలంలో చన్నీటి స్నానం ఎంత కష్టమో, ఈ ఎండాకాలంలో వంటగదిలో వంట చేయడం కూడా అంతే కష్టం. అయినా కానీ మన డ్యూటీ ప్రకారం మనం ఖచ్చితంగా చేయాలి. ఎలా? సహిస్తూ చెయ్యాలి. దీనికి భగవద్గీతలో ఒక శ్లోకం అండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీత ఉష్ణ సుఖ దుఃఖద ఆగమ అపాయినో అనిత్యాస్ తాం స్థితిక్షవ భారత. ఏ విధంగా అయితే శీతాకాలం ఉష్ణాకాలం ఆగమ వస్తుంటాయో, అపాయినో అనిత్యాస్ వస్తుంటాయి పోతుంటాయి, తాత్కాలికంగా ఉంటూ, అదే విధంగా మనకు వచ్చినటువంటి సుఖ దుఃఖాలు కూడా కాన్స్టాంట్గా ఉండవండి. మనం ఓ ఎండలు ఎక్కువైపోయి ఎండాకాలం మనం గింజుకోవాల్సిన అవసరం లేదండి. ఎలాగైతే మన దుఃఖాలు మనల్ని డిస్టర్బ్ చేస్తున్నప్పుడు కూడా మనం కూడా అంత బాధపడాల్సిన అవసరం లేదు. తాం స్థితిక్షవ భారత, కొంచెం ఓపిక పడితే చాలండి. ఈ సీజన్స్ లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తుంటాయి పోతుంటాయి. హరే కృష్ణ.